Hey guys, good morning. So అందరికీ Tally LOKESH యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. సో సెప్టెంబర్ 1 నుంచి Tally Prime online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటే సో నా నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీ యొక్క నేమ్స్ అనేది నేను ఎన్రోల్ చేసుకోవడం జరుగుతుంది. టాలీ గురించి బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. విత్ 3 మెటీరియల్స్ మీకు ప్రొవైడ్ చేస్తానండి, hard copy as usual advanced Excel కూడా మీకు ఇంక్లూడింగ్ చేసి టాలీ ప్రైమ్లోనే చెప్పడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాండమిక్ సిచ్యువేషన్లో అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ Tally LOKESH.